Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది అపార్ట్మెంట్ ఫ్లాట్స్. ఇది Yapral, Yapral దగ్గర ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్స్, రెండు ఫ్లాట్స్. ఇది మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం, సెకండ్ ఫ్లోర్లో చూస్తున్నాము. సో ఇది వచ్చేటప్పటికి twelve fifty twelve fifty S F T తోటి ఉన్న two bedroom two bedroom apartment flat. So west face అండి. And this is the east face. East face three bedroom three bedroom apartment flat. నేను ఈ ఫ్లాట్ పూర్తిగా చూపిస్తాను చూడండి. ఇక్కడ పూజా రూమ్ వచ్చింది, చక్కటి పూజా రూమ్ ఈశాన్య మూల. అండ్ ఇది హాలు. ఈ హాల్ని ఆనుకొని కంటిన్యూలో ఇది డైనింగ్ ఏరియా. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఇది మనకు గెస్ట్ బెడ్రూమ్ అవుతుందండి. సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి గెస్ట్ బెడ్రూమ్. మీకు apartment flats, independent houses, duplex villas అన్నీ ఉంటాయండి మన అపర్ణ రియల్ ఎస్టేట్లో. సో ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ ఇట్లా చూస్తే ఇక్కడ బాల్కనీ వస్తుంది. అండ్ ఇలా చూస్తే ఇలా ఒక బెడ్రూమ్ వస్తుంది. సో ఇది సిక్స్ బై నైన్ కాట్ వస్తుందండి ఈ బెడ్రూమ్లో, సిక్స్ బై నైన్. అండ్ దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడి నుంచి మనం ఇలా వస్తే సో ఇక్కడ కామన్ వాష్రూమ్ వస్తుంది. అండ్ ఇది కిచెన్ అండి, ఇది kitchen area. This is the complete house, fifteen fifty S F T తోటి ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాటు. అండ్ ఇప్పుడు మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ తోటి ఉన్న ఫ్లాట్ కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ తోటి ఉన్న ఫ్లాట్ చూసాం కదా, సో ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ తోటి ఉన్న ఫ్లాట్ వెస్ట్ ఫేస్ ఇప్పుడు మనం చూస్తుంది. లిఫ్ట్ పక్కనే ఇక్కడ వెస్ట్ ఫేస్ ఫ్లాట్ చూస్తున్నాము. సో దీంట్లో ముఖద్వారం వచ్చేటప్పటికి వెస్ట్ ఫేస్, ఇది కూడా మంచి వెంటిలేషన్ ఉంది చూడండి, చాలా బాగుంది hall. So this is the dining area, చాలా చక్కటి చాలా స్పేషియస్ తోటి ఉన్న డైనింగ్ ఏరియా. అండ్ ఇది పూజా రూము. సో ఇక్కడి నుంచి ఇలా వస్తే మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చిందండి. This is the master bedroom, six by nine cot వచ్చేస్తుంది దీంట్లో. This is the master bedroom. ఇది చూడండి, ఇక్కడ ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండ్ ఇక్కడ కామన్ వాష్రూమ్, రెండు వాష్రూమ్స్ వచ్చాయి. అండ్ ఇది చూడండి కిచెన్, చాలా విశాలమైన కిచెన్ వచ్చింది. సో ఇక్కడి నుంచి మనకి చూడండి వాష్ ఏరియా. సో ఇక్కడ లో రూఫ్ వచ్చిందండి అటక. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడలేదు కదా మనం, ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం.
So this is the children's bedroom. This is a complete house అండి. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. ఇది వచ్చేటప్పటికి seventy five lakhs with all amenities. At the same time fifteen fifty వచ్చేటప్పటికి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్, అది కూడా with all amenities. This is the complete house అండి. ఇది Yapral దగ్గర ఉంది. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడుంది ఏంటి అనేది, నేను దగ్గరుండి చూపిస్తానండి మీకు. ఓకేనా? ఇది two zero one two zero two flats నేను ఇప్పుడు చూపించింది మీకు. మొత్తం four floors apartment, four fifty square యార్డ్స్లో ఉన్న ఒక ఇండివిజువల్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మనం చూస్తాం. Thank you అండి, thank you very much.